Gandhi గారు నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా మేము కల్పించాము, ఈరోజు అసెంబ్లీలో రెండే పక్షాలు ఉన్నాయి, ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షం, మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అసలు మీరు అందరికీ నమస్కారం. అసలు మీరు ఏదో నన్ను అడగటం కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు అని మీరు వాడిని తెత్తురెత్తున్నారు? వాడికి ఏమన్నా సబ్జెక్ట్ తెలుసా? ఈ రాష్ట్ర పరిస్థితులు తెలుసా? అసలు వాడికి రాజ్యాంగం అంటే ఏందో తెలుసా? చట్టాలంటే ఏందో తెలుసా? మరి కోర్టులు అంటే ఏందో తెలుసా? జడ్జిమెంట్లు అంటే ఏందో తెలుసా? తెలియదు. అట్లాంటి వాడిని మీ ఈడే వాళ్ళు కలిపి అదే జగన్మోహన్ రెడ్డిని మీరు పైకెత్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమైనా స్వశక్తిగా పైకి వచ్చినాడు కాదుగా. వాళ్ళ తండ్రి పేరు అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు బాగా చేశాడు కాబట్టి ఆయన పేరు అడ్డం పెట్టుకొని పైకి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి స్వశక్తిగా ఆయన స్వ స్వతహాగా పైకి వచ్చినాడు మాత్రం కాదు. ఎవడొకటి పేరు ఎవడొకటి పుట్టు అడ్డం పెట్టుకుని వచ్చినాడు కాబట్టి వాడు ఏదైనా మాట్లాడుతాడు. వాడేమిటేంది ప్రతిపక్ష హోదా? ఎవడ వాడేవుడు ఈటానికి తీసుకోవడానికి ఈడెవరు? ఈటానికి వాడేవుడు, తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు ఎవరు? అది ప్రజల తీర్పు, ప్రజలు ఇస్తారు. పర్సంటేజ్ని బట్టి నీకు ఆటోమేటిక్గా అదే వచ్చింది చట్టాన్ని చట్ట ప్రకారంగా. అంతేగాని ఈ నేను ఇచ్చాను ఏంది నువ్వు ఇచ్చేది? బోసాడు నువ్వు అక్కడ నువ్వు తల్లి చెల్లికే ఏమీ లేకపోయావు, నువ్వెవరు వేయటానికే? పిచ్చి పిచ్చి ఆశాలు పిచ్చి పిచ్చి మాటలు మానుకో. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతూ నేర్చుకో. ఇది ఆంధ్ర రాష్ట్రం, అన్నపూర్ణ రాష్ట్రం. నీ ఇష్టానుసారం మాట్లాడి ఈ రాష్ట్రాన్ని ఒక రౌడీజం రాష్ట్రం చేసావు. ఒక బజారీ రౌడీలు బిహేవ్ చేస్తున్నారు రాష్ట్రంలో. నీ అది ఎవరు మూలానంటే జగన్మోహన్ రెడ్డి మూలాన. ఇంత మొగల కేసులు ఉన్నాయంటే ఆంధ్ర రాష్ట్రంలో. స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు? డెబ్బై ఏడు సంవత్సరాలు. ఎప్పుడైనా కేసులు ఉన్నాయి అట్లాంటి కేసులు? పరమ దరిద్రులారా, దరిద్ర పరిపాలన, దరిద్ర వ్యవహారం, దరిద్రంగా చేసి మీరు రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి మీ ఇష్టానుసారం చేసి ఇవాళ నువ్వు ఇచ్చే ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడికి. ఆయనకి నలభై రెండు వేల నలభై రెండు సంవత్సరాల చరిత్ర ఉంది ఆయనకి. నీకేమన్నా బొక్క? మీ అయ్య పేరు అడ్డం పెట్టుకొని నువ్వు వచ్చావు బయటికి. నువ్వు పిల్ల బచ్చాగాడివే, నీకేం తెలుసు రాజ్యాంగం? నువ్వు అసలు ప్రజాప్రతినిధివేనా? ఒక గాలేడు గాలేడు తీసుకొచ్చి స్టేజీ మీద నిలబెడితే అట్టుండదు, అట్టుందని నిన్ను నిలబెడితే. ఆ ఎకిల్ నవ్వులు, ఎకిల్ చేష్టలు, ఎకిల్ కథలు అసలు అసెంబ్లీలో మాట్లాడుతూ వచ్చా నీకు తెలుసా? అస అసెంబ్లీలో స్పీకర్ ఏ సబ్జెక్ట్ ఎత్తుకుంటే ఏ సబ్జెక్ట్ మాట్లాడాలి నీకు తెలుసా? కాకపోతే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాసిన స్క్రిప్ట్ చూసి చదువుతా చదివి మాట్లాడుతుంటావు నువ్వు. స్క్రిప్ట్ చదవకుండా నువ్వు ఎప్పుడన్నా మాట్లాడావా? ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళావా? ముప్పై ఆరు సార్లు ఢిల్లీ వెళ్ళావు నువ్వు. ఎవడు సంకనాకా ఎవడికి తెలియదు. అక్కడ బయటకు వచ్చి ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టావా? ఇదని చెప్పావా ప్రజలకు ఏమైనా తెలియపరిచే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నువ్వు? మరి ఇలా అదే చంద్రబాబు నాయుడు వెళ్తాడు. నిన్న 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 చూసావుగా మరి ఆయన పెట్టాడు విలేకరుల సమావేశం. ఆయన నిర్మలా సీతారామన్ కలిసినాకైనా సరే, మరి నడ్డాను కలిసినా సరే, మరి అమిత్ షా కలిసినా ఎవరు కలిసినా పెట్టాడు ఆయన. బయటకు వచ్చి చెప్పాడు సబ్జెక్టులు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ చెప్పి ఇదిగా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మాట్లాడాడు. ఎప్పుడైనా పెట్టామంటారు దద్దమ్మను అట్లాంటివి? మీ మూలాన మా ఇల్లులు పోతున్నాయిరా, నీ మూలాన మా ఇల్లులు పోతున్నాయి. మీ నాన్నగారి ఇల్లు అంతకంటే పోయింది, మా ఇల్లులు ఇంకా అంత అంతకంటే కాంగ్రెస్ వాళ్ళ ఇల్లులు అంతకంటే పోతున్నాయి. పరమత ఎందుకంటే నువ్వు కాంగ్రెస్లో పెరిగి వచ్చావు కాబట్టి.
కాంగ్రెస్కి ఎన్ని పోటు పొడిచి వచ్చావు కాబట్టి నువ్వు ఒక దద్దమ్మ పరిపాలన, దద్దమ్మ వ్యవహారం. నువ్వు అప్పులు కుప్ప చేసి రాష్ట్రాన్ని నీ ఇష్టానుసారం చేసి నువ్వు చంద్రబాబు నాయుడుకి నువ్వు ప్రతిపక్ష హోదా ఇచ్చా, నువ్వు ఇస్తే ఆయన తీసుకున్నాడు. ఎందుకు ఇట్లాంటి పనికి మాలిన మాటలు? ఆ సజ్జల రామకృష్ణ వాడిని కోస్తే ఈ ఆంధ్ర రాష్ట్రానికి మూడు సార్లు వస్తాడు తినటానికి, అట్ట బలిచాడు వాడు. మరి వాడు ఎందుకు బలిచాడో దేనికి చేస్తున్నాడో కూడా అర్థం కావట్లా.
అంటే ఢిల్లీ లాంటి అసెంబ్లీలోనే బీజేపీకి ప్రతిపక్ష హోదా కల్పించారు, అలాంటిది మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఎవడైనా సరే ఆమె దీక్షిత్ గారు ఎవరో పరిపాలించారు ఢిల్లీలో మూడు సార్లు, తర్వాత బీజేపీకి అప్పుడు రెండు సీట్లు మూడు సీట్లు వచ్చినాయి.
అవును.
వాళ్ళ గనక ఇచ్చాడని అంటే నేను తాడేపల్లిలో నీ ఇంటి దగ్గర శిరచ్ఛేదం చేసుకుంటా, లేకపోతే నువ్వేం చేసుకుంటావురా? నువ్వేం చేసుకుంటా? ప్రతిపక్ష హోదా హోదా ఇయ్యాలంటే ప్రజల వాళ్ళ, దానికి తగ్గ పర్సంటేజ్ రావాలా. నీకు పద్దెనిమిది సీట్లు లేదు, నీకు ఇక్కడ ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు నీకు? బరగొడ కాసేవాడి కంటే కూడా ఈయనంగా మాట్లాడుతున్నావు నువ్వు చట్టసభల్లో కూడా. అసలు నీకు దమ్ము ధైర్యం పులివెందుల వాళ్ళు ఓట్లేశారు, ఇవాళ వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, నిలది చంద్రబాబు నాయుడిని. ఆయన తప్పు మాట్లాడితే నిలది, ప్రతిపక్ష హోదాయే కావాలేంటి నిలదీయటానికి? నువ్వు అడుగు, టైం తీసుకొని అడుగు, స్పీకర్ని అడుగు, టైం ఇస్తాడు. ఆ టైం ప్రకారం నువ్వు చంద్రబాబు నాయుడిని నిలదీ నిలదీసి అడుగు. అంతేగాని నువ్వు ఏడో చెట్టు కింద పుట్ట కింద కూర్చొని నీ ఇష్టానుసారం మాట, నీ మాట ఎవడంటారా బాబు?
అంటే ఇదే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, మొదటిసారి నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యావు అని చెప్పేసి ఈ విధమైన కామెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు పవన్ కళ్యాణ్ గారిని?
ఎవరిని? పవన్ కళ్యాణ్ గారు స్వశక్తిగా వచ్చిన వ్యక్తి. ఆయన ఆయన ఒంటి చేత్తో వచ్చిన వ్యక్తి. ఆయన సీట్లు ఎన్ని ఉన్నాయి ఈరోజు? ఇరవై ఒక్క సీటు ఉంది ఆయనకి. మీకెన్ని ఉన్నాయి? నీకెన్ని ఉన్నాయి రా బాబు? పదకొండు ఉన్నాయి నీకు. ఆయన ప్రతిపక్షానికి సరిపోతాడు ఇలా. కాదు వాళ్ళ కూటమి పార్టీ కాబట్టి కూటమిలో ఉన్నాడు ఆయన. నువ్వు జగన్మోహన్ పవన్ కళ్యాణ్ అంటానికి నువ్వు సరిపోవు. నువ్వు కాదు, ఏడు ఏడు అటు అటు ఏడు మూడు అటు తరాలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా సరిపోవు పవన్ కళ్యాణ్ అంటానికి ఎవరి వల్ల కాదు. ఆయన రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబానికి లక్ష రూపాయలకి ఆయన సొంత సొంత డబ్బులు ఇచ్చాడు. నువ్వేం ప్రజాసేవ చేసావురా నువ్వు? అసలు నువ్వు ఒక్క ప్రజాసేవకు కూడా పనికిరావు. నువ్వు నీ సొంతగా ఈ రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు. ఈ ప్రజలు అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు డబ్బు సంపాదించుకున్నావు, ఆర్థికంగా సంపాదించుకున్నావు నువ్వు. అంతే తప్ప నువ్వు ఈ రాష్ట్రం బాగు కోసం కానీ ఈ ప్రజా ఈ ప్రజల శ్రేయస్సు కోరి కానీ నువ్వు పదవిలోకి రాలేదు. ఇది వాస్తవం. నూటికి నూరు రూపాయలు నిజం. జగన్మోహన్ రెడ్డి నువ్వు నోరు మూసుకొని ఖచ్చితంగా ఇంట్లో పనుకుంటే నీ దగ్గరికి ఎవరన్నా పది మంది వస్తారు, లేదంటే ఉన్న పది మంది కూడా రాలిపోతారు. అది
అంటే ఫేక్ బడ్జెట్తో రాష్ట్ర ప్రజలను మళ్ళీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు బడ్జెట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
బడ్జెట్ నెంబర్ వన్గా ఉందయా. ఈయనేమన్నా నిన్న మొన్న పెట్టాడు అయింది బడ్జెట్ ఏమన్నా? ఇది ఎన్నో ఎన్నో బడ్జెట్ ఇది చంద్రబాబు నాయుడు ఎన్నో బడ్జెట్? అసలు తెలుగుదేశం పుట్టిన తర్వాత ఎన్నో బడ్జెట్ ఇది తెలుసా ఈయనకేమన్నా? మరి కాంగ్రెస్ పార్టీలో కుంజేటి రోజీ గారు కూడా బడ్జెట్లు పెట్టాడు. మరి ఆయన ఎవరన్నా ఎత్తిపడిచిన వాళ్ళు ఉన్నారా? పరమ దరిద్రుడు. ఈడు ఎన్నిసార్లు పెట్టాడు బడ్జెట్ ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు?
ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఐదు సంవత్సరాలు ఎన్ని బడ్జెట్లు పెట్టాడు ఈయన? ఏమి తీర్చుకో, ఏం మార్చాడు, ఏం తీర్చాడు, ఏం ఏం చేశాడు? ఎంతసేపు బటన్ నొక్కటం, ఈ ప్యాంట్ నొక్కటం, ఈ పచ్చి బద్దలు నొక్కటం. ఈ రాష్ట్రానికి ఏమన్నా అభివృద్ధి ఉందా? సంక్షేమం ఉందా? సంక్షేమం ఇచ్చా నేను నవరత్నాలు అన్నాడు. నవరత్నాలు ఏమి నొక్కాడు? ఒకసారి బటన్ నొక్కితే అయిపోయింది, నవరత్నాలు అయిపోతాయా? ఎవరికి ఇచ్చాడో రమ్మను మనం. మా ఊళ్ళో ఎస్సీ ఎస్టీ మైనార్టీల వాళ్ళు ఐదు వందల ముప్పై ఆరు కుటుంబాలు ఉన్నాయి. ఒక్క కుటుంబాన్న ఈడి మూలాన ఈ బటన్ నొక్కిన మూలాన పైకి వచ్చిందే వచ్చి నాకు చూపిమను, నేను ఒప్పుకుంటా దానికి. ఆయన ఆయన సంక్షేమ కార్యక్రమాలు చేసిందా? లేదు. ఇంగ్లీష్ మీడియం అన్నాడు. ఈ రాష్ట్రం ఏ రాష్ట్రం? ఈ రాష్ట్రం ఏ రాష్ట్రం? తెలుగు రాష్ట్రం. ఇక్కడ మన ప్రాధాన్యత ఏంటి? తెలుగు. తెలుగు తెలుగు నేర్చుకోవాలి కానీ ఇంగ్లీష్ ఏ నా కొడుకన్నా నేర్చుకుంటాడా? మన సొంత భాష నేర్చుకోవాలి. ఎవడి భాష వాడికి ప్రేమ. అన్ని భాషలందు తెలుగు లెస్స అన్నారుగా ఒక ఆయన, ఒక కవి గారు. మరి దాన్ని పట్టుకొని ఏలాడాలి మనం. అమ్మా అనాలి, మమ్మీ డాడీ అంటే సరిపోయింది. వెంకయ్యనాయుడు అన్నట్టు వెంకయ్యనాయుడు గారు మనం చెప్పాల మీటింగ్లో, మమ్మీ డాడీ అంటే ఏంది? అమ్మా నాన్నకి అర్థమైంది, మమ్మీ డాడీకి అర్థమైంది. ఆంటీ ఇయ్యా పిలుపులో తెలుగు మాట్లాడితే, స్వచ్ఛమైన తెలుగు మాట్లాడితే తెలుగు తెలుగుగా ఉంటుంది. అంతే. చట్టసభలో కూడా వీళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు ఒక్కొక్కడు. ఎవడికి అర్థమైంది? వాడు వాడు ఇంగ్లీష్ మాట్లాడితే ఎంతమందికి అర్థమైంది? నూటికి ఇరవై పర్సెంట్ అర్థం అవ్వదు. ఎడ్యుకేషన్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నాన్ ఎడ్యుకేషన్ ఎంతమంది ఉన్నారు తెలుసా? ఈ దద్దమ్మకి తెలుసా ఈ పరిపాలన తెలు చేసేవాడికి? ఇదంతా ఒట్టి మాటలయ్యా. ఎవడు స్వార్థం కోసం వాడు రాజకీయం చేస్తాడు. ఇలా రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో అక్కడ అక్కడ కేసీఆర్ గారు చేస్తున్నాడు, ఇక్కడ వీడు చేస్తున్నాడు. మా గవర్నమెంట్ ఉండకాడ ఎక్కడైనా సరే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండకాడ చెప్పమను, ఎవరినైనా చెప్పమను. ఇలా ఈ అతి అధిరథ మహారాజులు మొత్తాన్ని రాజకీయ విశ్లేషణలు చేస్తున్నారుగా, డిబేట్లోకి వచ్చి మాట్లాడుతున్నారుగా, ఎవరినైనా చెప్పమను. మనం అలిమెట్టి దగ్గర నుంచి కృష్ణా బ్యారేజ్ వరకు ఎన్ని బ్యారేజీలు కట్టారు కాంగ్రెస్ వాళ్ళు? ఆ రోజు ఏమీ లేవు, ప పనిముట్లు లేవు, ఏమి లేవు, మనుషులతో కట్టించారు. ఈ దద్దమ్మలు పదిహేను సంవత్సరాల నుంచి ఒక పోలవరం కడతానికి అల్ల తల్ల నిలిపోతున్నారు. హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని బతుకుతున్నారు ఈ బీజేపీ వాళ్ళు, కాదా? ఇది కూడా అబద్ధమా? ఒక్క డ్యా ఒక్క ఒక్క పోలవరం కడతానికి జాతీయ డ్యాముని పదిహేను సంవత్సరాలు నానా అవస్థలు పడుతున్నారు. కట్టారా? వాళ్ళు ఎన్ని డ్యాములు కట్టారు? యాభై నుంచి ఎన్ని డ్యాములు కట్టారు వాళ్ళు? ఏ మిస్టర్ లేని రోజుల్లోనే కట్టారు. నాగార్జున సాగర్ కానీ, అలిమెట్టి కానీ, మొత్తం కృష్ణా బ్యారేజీ కానీ, గోదావరి డ్యాములు కానీ ఇవన్నీ. మరి ఇవాళ వీళ్ళు కట్టలేదే, ఎందుకు కట్టలేకపోతున్నారు? ఇవాళ భారతదేశాన్ని ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు? కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పు చెప్పారు, యూపీఏ గవర్నమెంట్ అప్పు చెప్పినప్పుడు ఎంత అప్పు ఉంది ఈ భారతదేశానికి? ఇవాళ ఎంత అప్పు ఉంది? చేను పిట్ల మేస్తే జీతం పిట్ల మేయవు అనే రీతిగా పరిపాలిస్తున్నారు ఈ పరిపాలన దక్షతలు. అంతేగాని ఎవరు స్వార్థం వాడిది.
మరి ఇప్పుడు.